అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ నానా స్టేషన్ వచ్చింది అన్న మాటలతో పరధ్యానంగా ఉన్న దంపతులిద్దరూ ఆలోచనలో నుండి బయటపడి కారు దిగి ప్లాట్ఫారం వైపు అడుగులేయగా కొడుకు వారి సామాన్లు పట్టుకుని వారి వెంట నడిచాడు. ప్లాట్ఫారం మీద బోగీ నెంబరు చూసుకుని బెంచి మీద కూర్చున్నారు. బాబు నువ్వు వెళ్ళరా, మేము ఎక్కేస్తాంలే, రైలు రావడానికి ఇంకా చాలా టైం పట్టేలాగా ఉంది. పర్లేదు నానా, నేను ఉంటాను. కాసేపైన తర్వాత నానా అది మీ కోడలు ఉద్దేశం అని ఏమో చెప్పబోయాడు. మరేమీ పర్లేదురా, అమ్మాయిని ఏమీ అనుకోవట్లేదు, నువ్వు బయలుదేరు, ట్రాఫిక్లో చాలా టైం పడుతుంది అసలే. ఇక తప్పక ఆ అబ్బాయి తల్లిదండ్రుల పాదాలు తాకి వెళ్ళిపోయాడు. అతను అలా వెళుతున్న అతన్ని చూస్తూ దీర్ఘంగా నిట్టూర్చారు ఇద్దరు. అలా అన్యమనస్కంగా గడిపేసి రైలు రావడంతో ఎక్కి కూర్చుని ఆలోచనలో ఉండిపోయారు ఇద్దరు ఎవరికి వారే. మెల్లిగా రైలు కదిలింది. చివరి నిమిషంలో ఎక్కినట్టున్నారు ఒక ఫ్యామిలీ. వారి వయసే ఉన్న దంపతులు, ఒక యువ దంపతులు, ఇద్దరు పిల్లలు. ఆయాసపడుతూ వచ్చి లగేజీ మీద అలానే వదిలేసి కూర్చుండిపోయారు. మన పెద్దవాళ్ళిద్దరూ వంక చూసి సారీ అండి, కాసేపట్లో సర్దేస్తాం సామాన్లు అని ఇంగ్లీష్లో అన్నాడు ఆ యువకుడు. ఏమీ సదా సమాధానం ఇవ్వకుండా అలాగే నిర్లిప్తంగా వారి వంక ఆశ్చర్యపోతూ చూసి ఊరుకుండిపోయాడు. నలుగురు తేరుకుని ఆలస్యమైనందుకు ఒకరిని ఒకరు దెప్పి పొడుచుకుని తర్వాత మెల్లిగా ఇతర కబుర్లలో పడిపోయారు. పిల్లల వంక చూస్తూ పెద్ద తను తన భార్యతో, మన జున్ను పమ్మి చిన్నప్పుడు ఇలాగే ఉండేవారు కదా అన్నాడు. ఆ మరే అందావిడ. అమ్మయ్య, మీరు తెలుగు వాళ్ళేనన్నమాట అన్న మాటలకు తలెత్తి చూడగా ఆ పిల్లల తండ్రి వీళ్ళతో నమస్తే అండి, నా పేరు కమల్ అని పరిచయం చేసుకున్నాడు. పెద్దవాళ్ళు కూడా విశ్వనాథ్ రూపా అని పరిచయం చేసుకున్నారు. అంతకన్నా ఏమీ మాట్లాడకపోవడంతో కమల్ కూడా మాట పొడిగించలేదు. పదండి, మిమ్మల్ని మీ సీట్ల దగ్గర కూర్చోబెడతాను, కాసేపు నడుం వాలుద్దాం అన్నాడు కమల్. పిల్లలు మేము కూడా వస్తామని మారం చేయడంతో సరేనని వారిని కూడా బయలుదేరదీశాడు. వారందరికీ ఒకే చోట రిజర్వేషన్ దొరక దొరకలేదు మరి. పెద్దవాళ్లతో పిల్లల్ని పంపుతుండడం చూసినా మన పెద్ద ఆయన అంతే మరి, daughters are daughters for ever, sons are sons till they get married. పిల్లలని తల్లిదండ్రుల మీద వదిలేసి ఇతని సుఖం ఇతను చూసుకుంటున్నాడని ఎంతలో వాయిస్లో గొణుక్కున్నా అందరికీ వినిపించేసింది. అపరిచితుడి నోటి నుంచి అంత కటువైన మాటలు వినిపించడంతో అందరూ బిత్తరపోయి అతని వంక చూస్తూ ఉండిపోయారు. పెద్దవారిని పిల్లలని దింపి తిరిగి వచ్చి విశ్వతో అన్నాడు కమల్, ఏంటంకుల్ అంత మాట అన్నారు ఇందాక? కొడుకులకు అంతకన్నా ఏమీ తెలుసు, ఇలా తమ బాధ్యతల్ని పెద్దవాళ్ల మీద వదిలేసి ఇబ్బంది పెట్టడం మినహా. అదే కూతురైతే కష్టపెట్టకుండా చాలా ప్రేమగా చూసుకునేది. అందుకే నేను అన్నది కూతుళ్ళు ఎప్పటికీ కూతుళ్ళే, కొడుకులే పెళ్ళైన వరకే కొడుకులు అన్నారు. అయితే అంకుల్, మీరు కూడా మీ పెళ్ళైన వెంటనే మీ పేరెంట్స్ని కొడుకులా ఉండడం మానేశారా?
అనుకోని ప్రశ్నకి ఆశ్చర్యపోయి, అటువంటిదేమీ లేదు, నేను నా తల్లిదండ్రులని బాగా చూసుకున్నాను అన్నారు గొప్పగా. అయితే మీ భార్యాబిడ్డల్ని నిర్లక్ష్యం చేసి ఉంటారు. ఒకరిని బాగా చూసుకుంటూ ఉంటే ఇంకొకరికి కంప్లైంట్ ఇచ్చే అవకాశం ఇచ్చే ఉంటారు, లేదా వారు ఎక్కడో రాజీపడే ఉంటారు అన్నాడు కమల్. అదేమీ లేదు, ఎవరికీ ఆ అవకాశం రానివ్వలేదు అన్నారు ఆయన బింకంగా. నిజమా? ఎప్పుడైనా ఇరువురిని అంటే అమ్మా నాన్నలని భార్యాబిడ్డలని విడిగా అడిగారా? తెలుసుకోవడానికి ప్రయత్నించారా అన్నాడు కమల్ మళ్ళీ మళ్ళీ తిరిగి. ఆ అవసరం అనుమానం ఎప్పుడూ రాలేదు అని కాస్త తత్తరబడుతూ అన్నారు భార్య వైపు చూస్తూ. ఆవిడ వెంటనే కిటికీలోకి చూపు తిప్పుకోవడంతో ఆవిడ మనసులో ఏదో కొత్త భావం గమనించారు. మీరు ఊరుకోండి అంది కమల్ భార్య చిన్న గొంతుకతో. అయినా అతను కొనసాగించాడు భార్య మాట పట్టించుకోకుండా. మీ మాటల ద్వారా ఒక విషయం అర్థమైంది అంకుల్. మీకు మీ అబ్బాయి ప్రవర్తన వల్ల అతని మీద ఈ అభిప్రాయం ఏర్పడింది అని, దానిని అందరు మగపిల్లలకు అన్వయిస్తున్నారని. సారీ, అది సరి అయిన అభిప్రాయం కాదంకుల్. కానీ ఒక్క మాట, పాతిక ముప్పై ఏళ్ల వరకు కుటుంబ సంబంధాల విషయంలో ఎటువంటి మానసిక ఒత్తిళ్లు లేని మగపిల్లవాని జీవితంలోకి ఒక అమ్మాయి ప్రవేశిస్తుంది. పెళ్లినాటి ప్రమాణాలు ఒక రకమైన ఒత్తిడిని క్రియేట్ చేస్తాయి. తనని నమ్మి వచ్చింది అని ఒకలాంటి ఫీలింగ్ మొదలైన అతనికి తల్లా పెళ్ళామా అనే ప్రశ్న వస్తే ఎలా అంకుల్? మీరు కూడా ఇలాంటి పరిస్థితి ఎదుర్కొనే ఉంటారు కదా మీరు వయసులో ఉన్నప్పుడు. ఆంటీకి మీరు ఉన్నారు, మరి మీ కోడలికి ఉన్నది మీ అబ్బాయే కదా. కొంచెం తెరిపి ఇవ్వండి అతనికి. కూతురితో ఉన్నంత ఓపిక కోడలితో కూడా ఉండండి. సరేనబ్బాయి, కొడుకు మన బాధ్యత పట్టించుకోనక్కర్లేదంటావు అయితే. ఎన్నో వ్యయ ప్రయాస ప్రయాసలకు వచ్చి ప్రయోజకులను చేస్తే కొడుకులు తల్లిదండ్రులను నిర్లక్ష్యం చేస్తే తప్పేమీ లేదా? పరాయింట్లో ఉన్న కూతురు చేయగలేనిది కొడుకు చేయలేడా? మీరు ఇద్దరు ఇక ఊరుకోండి అన్నారు ఇద్దరు భార్యలు కూడాను. మాట్లాడ నీరేక అని కొనసాగిస్తూ, అలా ఎందుకంటాను అంకుల్, తప్పక తల్లిదండ్రుల పట్ల పూర్తి బాధ్యతతో మెలగాలి, కాదని ఏ కొడుకు అనడు. తల్లిదండ్రుల పట్ల చనువు కొద్దీ ఏమీ అనుకోరని కొన్ని ఫార్మాలిటీస్ పాటించకపోవచ్చు. అంత మాత్రాన వారి మీద గౌరవం ప్రేమ లేవనా? మీ పట్ల ఏమి జరిగిందో నాకు తెలియదు. కానీ చిన్నప్పుడు తప్పలడుగు తప్పటడుగులు వేసినప్పుడు వేలు అందించినట్లే జీవితంలోని ముఖ్య ఘట్టంలో అలానే అతను బ్యాలెన్స్ అవ్వడానికి హెల్ప్ చేయండి. అనుభవజ్ఞుడిగా మీ కొడుక్కి మీరు మీరు సపోర్ట్ ఇవ్వండి. కూతురికి నేనేమి ట్రైనింగ్ ఇవ్వలేదే, ఆమెకి మీ అల్లుడి నుంచి లభించి ఉండవచ్చు, లేదా ఆమె ప్రతిఘటనకి సిద్ధపడి ఉండొచ్చు. ఈ క్రమంలో మీలాగే ఇంకో తల్లిదండ్రులు తమ కొడుకు కొడుకుగా ఉండడం మానేయడానికి, మీలా క్షోభ అనుభవించడానికి మీ కూతురు కారకురాలయ్యింది అని అంటే మీరు ఆమోదిస్తారా? కూతురు మిమ్మల్ని బాగా చూసుకోవాలని ఎంత స్వతంత్రంగా మీకోసం తాపత్రయపడుతుందో అంతే స్వతంత్రం మీ కోడలు పుచ్చుకుంటే మీరు తప్పు పట్టడం కరెక్టేనా అంకుల్? అందరూ జంటలకి పెళ్ళి అయిన తర్వాత అత్తమామలనే కొత్త బంధం ఏర్పడుతుంది. అమ్మాయికైనా అబ్బాయికైనా అది పాటించడం ధర్మం, బాధ్యత. ఇది నిర్వహించడంలో కొన్నిసార్లు అటువారికి కానీ ఇటువారికి కానీ తక్కువ సమయం ఇవ్వవలసి వస్తే వారిని నిర్లక్ష్యం చేసినట్టు కాదంకుల్. చిన్నవాడిని ఎక్కువగా మాట్లాడాను అనుకుంటే క్షమించండి అని కమల్ పెద్దవాళ్ళిద్దరినీ పిల్లలని భోజనానికి తీసుకురావడానికి వెళ్ళాడు.
కమల్ బయలుదేరగా ఎదురుగా మూర్తిగారు కనబడడంతో భోజనం చేసేద్దామా అన్నారు. సరేనని మిగిలిన వారిని కమల్ తీసుకువచ్చాడు. అందరూ భోజనానికి తయారయ్యారు. అబ్బాయి పార్సిల్ కట్టిస్తానంటే వద్దన్న సంగతి మర్చిపోయారు విశ్వ వాళ్ళు. అది చూసి మూర్తిగారు వారిని జాయిన్ అవ్వమన్నారు. వద్దని వారించి విశ్వగారు క్యాటరింగ్ వాడి కోసం లేవబోతూ ఉండగా పద్దెనిమిది పంతొమ్మిది బెర్త్ నెంబర్స్ వారికి ఫుడ్ పార్సిల్స్ సార్ అని డెలివరీ బాయ్ వచ్చాడు. ఎవరు బుక్ చేశారు అంటే కార్తీక్ అని చెప్పాడు అతను. కార్తీక్ అంటే వాళ్ళ కొడుకు. సంతోషంతో కూడుకున్న కాంతి వాళ్ళ కళ్ళలో చూసి చిన్నగా నవ్వుకున్నాడు కమల్. భోజనం అయ్యి కమల్ భార్య పిల్లలతో వెళ్ళిన తర్వాత అబ్బాయి రోషంగా మాట్లాడాడు. ఏమీ అనుకోకండి అని అన్నారు మూర్తిగారు. మీరు విన్నారా అని అడగగా ఇంచుమించు అన్నీ జవాబిచ్చి అతని మనసులోని ఆవేదన బయటికి రావాలని కల్పించుకోకుండా దూరంగానే ఉండిపోయాను అన్నారు ఆయన. విశ్వ నవ్వి అతను మాట్లాడడం మొదలుపెట్టిన తరువాత కోపం వచ్చిన మాట నిజమే, కానీ కుర్రాడు ఎలా సపోర్ట్ చేసుకుంటాడో చూద్దామని వాదన కొనసాగించాను. నాకు కూడా కొన్ని థాట్స్ ఇచ్చాడు. మీ అబ్బాయి లాయరా అని అడిగారు విశ్వ. అతను మా అల్లుడు. అవునా, మీ అబ్బాయి అనుకున్నాను. అలానే చూసుకుంటాడు మమ్మల్ని. వాళ్ళ అమ్మ వాళ్ళు ఒక్కోసారి దెప్పుతారు, ఏరా మేము గుర్తున్నామా అని. నవ్వేసిన ఆ రోజు కొంచెం డల్ అవుతాడు. మళ్ళీ మామూలే. అమ్మాయి ముందు ఏమీ కానట్లే ఉంటాడు. తన వల్ల అతని మాట పడితే బాధపడుతుందని ఇలానే స్ట్రగుల్ అవుతాడు అతను అని ఆగిపోయారు ఆయన అంతటితో. విశ్వాస ఆలోచనగా చూస్తూ ఉండిపోయారు. కొత్త ఆలోచన మొదలైనట్లుంది ఆయన మనసులో. కాసేపు కిటికీలో నుంచి బయటికి చూస్తూ మూర్తిగారు మళ్ళీ మాట్లాడడం మొదలుపెట్టారు. మనం కొడుకుల పట్ల చూపించే ప్రేమ స్వార్థపూరితమైనది అని అనిపిస్తుంది సార్ ఒక్కోసారి నాకు. వాడు బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి వంటివి మామూలే అయినా పెద్దయ్యాక మనల్ని బాగా చూసుకోవాలి, మనకి వాడే ఆధారం, మన బాధ్యత అంతా వాడిదే అని ఎన్నో ఆక్షే ఆపేక్షిస్తాం. కూతురికి సమానంగా చదువు చెప్పించినా ఉద్యోగం వచ్చినా అంతకు తగ్గ అబ్బాయిని వెతికి పెళ్లి చేసి పంపించేస్తాం, మన బాధ్యత అయిపోయింది అని సంతృప్తి చెందుతాం. కానీ మనం పెద్దయ్యాక మన బాధ్యత మన అమ్మాయి తీసుకోవాలని మనం అస్సలు అనుకోం. అందుకనేనేమో అమ్మాయి ఒక్క ఫోన్ చేసినా, ఒక్క పండుగకు వచ్చినా, ఒక్క చీర పంచెల చాపు పెట్టినా ఎంతో మురిసిపోతాం. ఎందుకంటే అక్కడ ఎక్స్పెక్ట్ చేయం. అందుకనే బోలెడు సంతోషం. ఇక్కడ మూర్తిగారి భార్య ఉమా రూపగారితో అదే కొడుకు చూస్తే బాధ్యత కదా, కోడలికి ఏ చీర కొన్నాడు, నాకు ఏమి కొన్నాడు, కోడలితోనే ఎక్కువ మాట్లాడతాడు, అమ్మని మర్చిపోయాడు, ఇలా ప్రతిదీ బేరీజు వేస్తాం అని అనసాగారు. అప్పుడు రూప కొడుకు మీద ఆ మాత్రం ఆశ ఉండదా అంటూ ఇంటి పనులన్నింటినీ అబ్బాయి పక్కన ఉండాల్సిందే, నేనైతే అస్సలు కష్టపెట్టేదాన్ని కాదు వాణ్ణి అన్నారు దీనంగా.
ఉమాగారు పాపం హెల్ప్ చేస్తున్నాడేమోనండి. ఇద్దరూ బిజీ ఉద్యోగస్తులేమో, అందులో తప్పేమీ లేదుగా. మీ వారు ఎప్పుడూ హెల్ప్ చేసేవారు కారా? అయ్యో, మా అత్తగారు అస్సలు పడనిచ్చేవారు కాదు. అంటే ఆయన మీకు హెల్ప్ చేయాలని మీ మనసులో ఉండేదన్నమాట. మీరు మీ వారితో చూడాలనుకున్నది మీ అబ్బాయిలో చూసుకోండి. వాళ్ళు అన్నీ చూసుకుని ఉద్యోగాలకు కూడా వెళ్ళాలి కదా అని అంటూ ఇక్కడ వీళ్ళిద్దరు డిస్కషన్లో జాయిన్ అయ్యారు. కొడుకు కోడలు మనల్ని చూసుకోవాలి అనుకోవడం తప్పు అంటారా? మీ అల్లుడు కూడా ఇలానే అన్నాడు. మూర్తి, తప్పేమీ కాదండి. కానీ అతనికి ఒక భాగస్వామిని ఇచ్చి ఆ బాధ్యత నిర్వర్తించే క్రమంలో ఒత్తిడి పెంచుతున్నాం. ఇంతలో ఉమా కోడలు రాగానే వంట ఇంట్లో దూరిపోవాలని, తనకి రిటైర్మెంట్ ఇచ్చేసి అంతా తానే అవ్వాలని అనుకుంటుంది. కానీ ఎప్పుడైనా కూతురు ఇంటికి వెళ్ళినప్పుడు అయ్యో కూతురికి ఊపిరి సలపట్లేదు అని అన్ని పనులకు తోడుగా ఉంటుంది. ఇక్కడ కూడా అలానే ఉంటే కోడలు నెత్తిన పెట్టుకోదా? కోడలికి కొంచెం శ్రమ తగ్గించినట్లు ఉంటుంది కదా. ఆస్తులు ఇవ్వలేదనే కొడుకుల్లానే పండగకి చేతిలో పెట్టే కానుక చాలకపోతే రాద్ధాంతం చేసే ఆడపిల్లలు ఎందరో. అక్కకి ఎక్కువ నాకు తక్కువ, ఇంకా మేనమామ హోదాలో అవి చేయాలి ఇవి చేయాలి అనేవి ఎన్నో. మగపిల్లాడి మీద ఒత్తిడి పెరిగిపోతుంది రోజు రోజుకి. ఇలా ఎన్నో విషయాల్లో మనం అబ్బాయిలకి బాధ్యతలు తోసి మనం కూడా సాధిస్తే ఎక్కడికి పోతాడు? ఎవరితో చెప్పుకుంటాడు వాడు? విశ్వరూప ఇద్దరు వాళ్ళిద్దరి వంక చూస్తూ వింటూ అప్పుడప్పుడు ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోయారు. మూర్తి కొనసాగిస్తూ, ఆధునిక కాలంలోని తల్లిదండ్రులం సార్ మనం ముందు నుండే ప్రిపేర్ అవ్వాలి. పక్షి తన పిల్లలకి రెక్కలు వచ్చేంత వరకు శక్తినిస్తుంది. కానీ ఎగరడం వచ్చిన వెంటనే పిల్ల పక్షుల భుజం మీద మీదకి ఎక్కి కూర్చోదు కదా. మనం మన కొడుకులకి చిన్నప్పటి నుంచి మానసిక శక్తిని ఇవ్వాలి, బాధ్యత నేర్పించాలి, బంధాల పట్ల గౌరవం, అవగాహన కల్పించాలి. ఇలాంటివి చిన్నప్పుడే బాగా నాటుకుంటాయి. రాబోయే అత్తమామలని వైట్ ఎలిఫెంట్ అని, మొగిని తోబుట్టువులని, డస్ట్బిన్లని వ్యవహరించే అమ్మాయిలు ఎందరో. మన అమ్మాయి అలా కాకుండా చూడాలి. కొడుకు కోడలు పుట్టింటి వారిని చూడకూడదు, మనల్నే చూడాలి అనే భావన వీడాలి. కొడుక్కి కోరుకున్న జీవితం గడిపేందుకు అవకాశం ఇవ్వాలి, శక్తిని ఇవ్వాలి. మనం కూడా మన ఆరోగ్యం బాగా చూసుకోవాలి. మనం బలంగా అవ్వాలి, బరువు కాకూడదు. మన గౌరవం మనం కాపాడుకోవాలి. అప్పుడు మనం సెల్ఫ్ పిటీతో కూరుకుపోము. మీరు అన్న ఒక్క వాక్యం పట్టుకుని మీకు ఉపన్యాసం ఇచ్చాను అనుకోకండి, నా అభిప్రాయం ఇది. విన్న విశ్వగారు, మీరు అంటున్న ప్రతి మాట మా ప్రస్తుత సమస్యకి వర్తిస్తుంది. అందుకే సానుకూలంగా సావధానంగా వింటున్నాను అన్నారు. మెల్లిగా బెర్తులు వార్చి నిద్రకు ఉపక్రమించారు. కానీ ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. ఏదో నిర్ధారణకు వచ్చినట్లుగా విశ్వరూపగారు చూపులు కలుపుకుని నిద్రకు ఉపక్రమించారు. మర్నాడు ఉదయం విశ్వరూప త్వరగా లేచి కూర్చున్నారు. అప్పటికింకా మూర్తి ఉమా లేవలేదు. విశ్వతో రూప అంటున్నాడు, మనం అతిగా రియాక్ట్ అయ్యామా అనిపిస్తోంది నాకు. కార్తీ తనకి తగ్గ అమ్మాయిని ఎంచుకున్నాడు. కెరీర్కి తప్ప ఫ్యామిలీ రిలేషన్స్పై ప్రభావం లాంటివి ఊహించుకోలేదు. మనం ఏమి కోరుకుంటున్నాము అన్నది ఊహించడం లాంటివి తట్టలేదు వాడికి.
మనం కూడా చాలా త్వరగా ఒక కంక్లూజన్ కి వచ్చేశాం. వాళ్ళకి ఇంకా సమయం ఇవ్వాల్సింది. మనం కొంచెం ఎదురు చూడాల్సింది. కింకర్తవ్యం? ముందడుగు మనమే వేయాలి. మనం పెద్దవాళ్ళం కదా! భేషజాలు కాసేపు పక్కన పెట్టి ఇంటికి చేరుకోగానే ఫోన్లో అన్నీ మాట్లాడదాం. ఊ అన్నారావిడ ఆయన మీద చెయ్యివేసి. ఇద్దరూ కొంచెం తెరిపిగా అనిపించింది ఇప్పుడు. తెల్లారగానే అంతా మళ్ళీ ఒకచోట చేరిపోయారు. దిగాల్సిన స్టేషన్ రాగానే దిగి సామాన్లు చూసుకుంటుంటే కమల్ క్యాబ్ బుక్ చేయసాగాడు. తర్వాత కమల్ విశ్వ దగ్గరికి వెళ్ళి సారీ అంకుల్, నిన్న కొంచెం అడ్డంగా వాదించాను. ఏమీ అనుకోవద్దు అన్నాడు. లేదు కమల్, నిన్న నీతో మాట్లాడుతుంటే నాకు మా అబ్బాయితో మాట్లాడినట్లుగా, వాడి మనసులో ఏముందో చెబుతున్నట్లుగా అనిపించింది. వాడు ఇంత ఫ్రీగా నాతో మాట్లాడలేదు ఎప్పుడూ. అలాగే మూర్తిగారితో మాట్లాడుతుంటే మా వియ్యాలవారితో మాట్లాడుతున్నట్టుగా, వారికి మా వాడి పట్ల ఉన్న ప్రేమ తెలుసుకున్నట్లు అనిపించింది. నేను అనుకోకుండా మాట జారినా నాకు మంచే చేసింది అన్నారు నవ్వేస్తూ. ఇంతలో ఫోన్ మోగింది. చేసింది కార్తీ. నాన్నా దిగారా? దిగాం నాన్నా. మంచిది, క్యాబ్ బుక్ చేశాను. Seven seven eight seven number. Pickup point దగ్గర రెడీగా ఉంది, వెళ్ళండి. సరే కార్తీ, వెళ్తున్నాం అన్నారు తృప్తిగా నవ్వుతూ. కమల్ వాళ్ళకి కూడా క్యాబ్ కన్ఫర్మ్ అవడంతో అందరూ పికప్ పాయింట్కి బయలుదేరారు. అక్కడికి చేరుకోగానే అక్కడ కార్తీ అతని భార్య వల్లీని చూసి విశ్వారూప ఆశ్చర్యపోయి నిలబడిపోయారు. కార్తీ ఏంటి మీరిక్కడ? వల్లి గబగబా రూప దగ్గరికి వచ్చి ఆవిడ చేతులు పట్టుకుని అత్తయ్య పని ఒత్తిడిలో ఉండి ఉన్నారా తిన్నారా అని అడగలేదు. నాకు పని మీదే దృష్టే కానీ అసలు మిమ్మల్ని పట్టించుకోలేదు. మీరు అలా వెళ్ళిపోతే మీ అబ్బాయి డీలా పడిపోయారు. తిండి సహించలేదు. అసలు మాకు ఏమి చేయాలో అర్థం కాలేదు. అందుకనే ఫ్లైట్ ఎక్కి వచ్చేసాం. మేము అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి వచ్చేద్దామనుకుంటున్నాము అని గుక్క తిప్పుకోకుండా అంది. అప్పుడు రూపగారు మీ తప్పేమీ లేదమ్మా, మేము తొందరపడ్డాము, మమ్మల్ని అని అనబోతుంటే వల్లి చప్పున రూపనోరు మూసేసి ఇంక పైన ఏమీ అనొద్దు అంది. వల్లి, మీ కెరీర్లో మీరు అనుకున్నది సాధించండి. మేము ఎప్పుడూ మీకు అండగా ఉంటాము. మా గురించి మీ ఫ్యూచర్ ప్లాన్స్ మార్చుకోబాకండి అన్నారు పెద్ద మనసుతో. లేదత్తయ్య, మీ తర్వాతే ఏదైనా అని వల్లి అంది. అనుకోకుండా విశ్వారూప ఒకరిని ఒకరు చూసుకున్నారు. ఈ తతంగమంతా చూస్తున్న మూర్తి ఫ్యామిలీని గమనించి పరిచయాలు చేసి చాలా thanks మీ అందరికీ అన్నారు విశ్వాగారు. విశ్వాగారు ప్లీజ్ అంకుల్ ప్లీజ్ అని మూర్తిగారు కమల్ ఒకేసారి అన్నారు. మీ కొడుకు కోడలు ఇద్దరు జెమ్స్ విశ్వాగారు, వెళ్ళండి అందరూ ఎదురు చూస్తున్నారు అని మూర్తిగారు పంపుతూ ఉండగా తాతయ్య అమ్మమ్మ అంటూ కార్తీ చెల్లెలు పిల్లలు వచ్చి చుట్టేసుకున్నారు. వెనగ్గా విశ్వగారి కూతురు అల్లుడు వస్తూ కార్తీ ఏదో సర్ప్రైజ్ అని తెగ హడావుడి చేసి వచ్చేయమన్నాడు నానా, ఇందాకే చెప్పింది వదిన, వాళ్ళు ఇక్కడికే వచ్చేస్తున్నారటగా విశ్వాల్లుడు గట్టిగా నవ్వుతూ అన్నాడు. పనిలో పని మీ షష్టిపూర్తి ప్లానింగ్ కూడా చేసేశాడు మామగారు కార్తీ. సూపర్ ఫాస్ట్, మీ కొడుకు ఎంతైనా మీ కొడుకే అన్నాడు నవ్వుతూ.